ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు నదిలో కూర్చొని జపం చేస్తున్నాం. ఆ వీడియో పెట్టాం యూట్యూబ్లో, చూసినారు కదా. నీళ్లు చాలా తక్కువ ఉన్నాయన్నమాట. మీరు ఏ నది తీసుకున్నానో నీళ్లు చాలా తక్కువగా ప్రవహిస్తున్నాయి. ఎందుకంటే వేసవికాలం కదా, అందుకని మనము నదిలో కూర్చొని ఏదైనా సాధన చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే నా అనుభవం ప్రకారంగా చాలా వరకు నేను మంత్ర సాధన చేసింది నదిలోనే. నేను చాలామందికి దీక్ష ఇచ్చిండేది కానీ నదిలోనే. ఎందుకంటే పవిత్రమైండే ఒక నదిలో కూర్చొని మనం జపం చేసామంటే, జపం చేస్తే కనుక మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నిశ్శబ్దంగా కూర్చొని కళ్ళు మూసుకొని కూర్చొని జపం చేస్తే మంచి వైబ్రేషన్ అయితే ఉంటుందన్నమాట. మీరు గురు ఉపదేశం తీసుకుని నదిలో కూర్చుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే నదిలో కూర్చొని చేయాలంటే కొన్ని మనకి దుష్ట గ్రహాలు మన పైన ప్రభావిస్తాయి. ఆ దుష్ట గ్రహాలు మనకి ఏదైనా చేయొచ్చు అనమాట. అంటే పాము రూపంలో, మనుషుల రూపంలో, చిరుత రూపము, పులి రూపంలో వచ్చి మనకి ఇబ్బంది పెడతాయి. అందుకనే మనము గురు ఉపదేశం తీసుకుని మనము నదిలో కూర్చొని, మశానంలో చెట్టు పైన కూర్చొని చేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. ఇది మంత్ర సాధనకు మాత్రమే నేను చెప్తా ఉండేది. అంటే తంత్ర సాధన, మంత్ర సాధన నేను నేర్చుకుంటాననే వాళ్ళకి మాత్రమే ఈ వీడియో, అందరికీ కాదు. జై హింద్, జై భారత్.